New customer,
please రండి మేడం.
రండి మేడం రండి, ఎవ్రీథింగ్ ఫ్రెష్. టమాటాలా కేజీ ట్వంటీ ఓన్లీ. రెండు టమాటాలు కట్ చేసి ఇవ్వాలా? కుదరదు మేడం, ఇంటికి వెళ్ళి చేసుకోండి. కుదరదు మేడం, అదే చెప్పేది. ఇందాక నుంచి చెప్తున్నా కదా కట్ చేయడం కుదరదని.
some problem is there. Hey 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 ఏంటి ప్రాబ్లం ఏంటి?
చూడండి సైకిల్ సారు, ఇప్పుడు సైకిల్తో చంపేస్తుంది. ఏది చూసినా కట్ చేసేయమంటది. మన ఏమన్నా మటన్ కొట్ట ముక్కలు ముక్కలు చేసేవడానికి.
రేయ్, కస్టమర్ని డీల్ చేయడం అదొక ఆటరా, వాళ్ళని హట్ చేయకూడదు. నన్ను చూసి నేర్చుకో. సైడ్.
అలాగా,
ఏం కావాలమ్మా? ఓ, ఇవన్ టమాటాస్? టమాటా కావాలంట్రా? ఇలా అంటుందేంట్రా?
ఇందాక నుంచి అదే నడుస్తుంది.
ఈవిడి సిరిసిరిమూలో జయప్రద టైపురా.
అనుకోవడం ఏంటి అదే.
ఓ టమాటా అంటే కోసి తింటది. రెండు టమాటాలు ఎవరమ్మా? కిలో ఇస్తారు. అర్థమైపోయింది. అయ్యో ఇదే కనపడించుకుంటుంది. Cool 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 cool. అర్థమైంది అర్థమైంది. అరే రెండున్నర కిలో టమాటాలు అంటారా?
అలాగే ఇలా ఇవ్వండి.
ఇచ్చేయి. అది వంకాయలంటే ఇచ్చేయి. కట్టేసి పర్లేదు. అది కూడా వేసి అంతే. క్యారెట్ వెరీ గుడ్. ఇంకేం కావాలమ్మా? గోరు, అరే గోరు చుట్టుకి నిమ్మకాయ అంటారా? ఓ అంటే ఒక కిలో నిమ్మకాయ, ఒక కిలో నిమ్మకాయ అంటారా? అంటే అంటే వేలు, ఫింగర్ అంటే you lady, lady finger. ఇదంటారా బాబు మాట్లాడితే కాళ్ళ మీద పడిపోతుంది. బెండకాయలంటారా? ఇచ్చేసేయ్.
లేవుగా, లేవు.
లేవా? అరే ఎంత అయిద్దిరా?
Seventy five rupees.
Seventy five rupees. రాసేయమంటుందిరా, ఎక్కడ రాయాలి? యాభై,
నా దగ్గర ట్వంటీ ఉంది.
ఇరవై,
ఇదిగో ఫైవ్ కూడా.
ఐదు. ఐదు. అమ్మయ్యా అర్థమైపోయింది. ఐదు రూపాయలు రక్షించు.
ఏమండి వాడు చూడండి, ఐదు రూపాయలు చూపించి ముద్ద అడుగుతున్నాడు.
ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది.
రైట్రా, ఐదు రూపాయలు బిళ్ళ చూపించి మావిని ముద్దెడతారా?
అయ్యి బాబాయ్.
కోతి మొహోడా.
రేపు వస్తావా? రాకమ్మా, నేను రాను.
బాగానే హ్యాండిల్ చేశారు.
ఇది తీసుకో. నువ్వు.